ప్రశ్న: ఒక రెండంకెల సంఖ్యలో అంకెల మొత్తం 9. ఈ సంఖ్య నుండి 27ను తీసివేసిన సంఖ్యలోని అంకెలు తారుమారు అవుతాయి. అయినా ఆ సంఖ్యను కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో రెండంకెల సంఖ్య అని ఇచ్చారు. ఆ రెండంకెల సంఖ్యని 10x plus y అని అనుకుందాము. ఇలా ఎందుకు తీసుకున్నాము అంటే, ఇప్పుడు x విలువ 1 అనుకుందాము, y విలువ 2 అనుకుందాము. ఈ xy విలువల్ని దీనిలో ప్రతిక్షేపిస్తే మనకి ఎంత వస్తుంది? 10 ఇంటూ 1 ప్లస్ 2. 10 ఇంటూ 1 అంటే 10 ప్లస్ 2 అంటే 12. ఇది రెండంకెల సంఖ్య. ఇలా ఏ విలువ ప్రతిక్షేపించినా రెండంకెల సంఖ్య వస్తుంది. అందుకని ఇలా తీసుకున్నాము. ప్రశ్నలో రెండంకెల సంఖ్యలోని అంకెల మొత్తము 9 అని ఇచ్చారు. అప్పుడు ఏమవుతుంది? X plus y is equal to 9 అవుతుంది. దీన్ని ఈక్వేషన్ 1 అనుకుందాము. మనకి ప్రశ్నలో ఈ రెండంకెల సంఖ్య నుండి 27ను తీసివేసిన సంఖ్యలోని అంకెలు తారుమారు అవుతాయి అని ఇచ్చారు. మనకి రెండంకెల సంఖ్య ఏది? 10x plus y. 10x plus y. ఈ రెండంకెల సంఖ్య నుండి 27ను తీసివేసిన అంటే మైనస్ 27 is equal to ఆ రెండంకెల సంఖ్యలోని అంకెలు తారుమారు అవుతాయి అని ఇచ్చారు. అంటే అప్పుడు ఏం రాసుకోవచ్చు? 10y plus X అని రాసుకోవచ్చు. అంటే 10x plus y minus 27 is equal to 10y plus x. ఈ మైనస్ 27ని is equal to అవతలికి తీసుకెళ్తే ప్లస్ 27 అవుతుంది. అంటే 10x plus y is equal to 10y plus x plus 27. ఇప్పుడు ఈ బ్రాకెట్లోని 10y plus ఎక్స్ని is equal to అవతలి తీసుకెళ్తే మైనస్ ఆఫ్ 10y plus X అవుతుంది. అంటే 10x plus y minus of 10y plus x is equal to 27. ఇప్పుడు బ్రాకెట్ తీసేస్తే మైనస్ పెట్టి మల్టిప్లై చేయాలి. అంటే మనకి ఎంత వస్తుంది? 10x plus y minus into plus 10y అంటే దాని విలువ మైనస్ 10y. అలాగే మైనస్ ఇంటూ ప్లస్ ఎక్స్ అంటే దాని విలువ minus x is equal to 27. Plus 10x minus x అంటే దాని విలువ 9x. అలాగే ప్లస్ why minus 10y అంటే దాని విలువ మైనస్ 9y is equal to 27. ఇప్పుడు ఈ రెండిట్లో నుంచి 9 కామన్ తీస్తే 9 into x minus y is equal to 27.
ఇప్పుడు is equal టుకి రెండు పక్కల 9 పెట్టి డివైడ్ చేస్తే మనకి ఎలా వస్తుంది? X minus y is equal to 27/9. 9 27లో 3 సార్లు పోతుంది. అంటే ఎక్స్ మైనస్ why విలువ ఎంత వచ్చింది? 3 వచ్చింది. దీన్ని ఈక్వేషన్ 2 అనుకుందాము. ఇప్పుడు ఈక్వేషన్ 1 ప్లస్ ఈక్వేషన్ 2 చేద్దాము. అంటే మనకి ఎలా వస్తుంది? X plus y is equal to 9. Equation 2 ఏంటి? X minus y is equal to 3. ఇప్పుడు ఈ plus y minus y cancel అయిపోతాయి. ఎక్స్ ప్లస్ ఎక్స్ అంటే 2x is equal to 9 plus 3 అంటే దాని విలువ 12. Is equal టుకి రెండు పక్కల 2 పెట్టి డివైడ్ చేస్తే మనకి ఎలా వస్తుంది? ఎక్స్ is equal to 12/2. 2 12లో 6 సార్లు పోతుంది. అంటే ఎక్స్ ఈక్వల్ టు 6 వచ్చింది. ఈ ఎక్స్ ఈక్వల్ టు 6ని ఈక్వేషన్ 1లో ప్రతిక్షేపిస్తే మనకి ఎలా వస్తుంది? 6 plus y is equal to 9. ఈ ప్లస్ 6ని is equal to అవతలే తీసుకెళ్తే మైనస్ 6 అవుతుంది. Y is equal to 9 minus 6. Y is equal to 9 minus 6 అంటే దాని విలువ 3. మనకి ఎక్స్ ఈక్వల్ టు 6 వచ్చింది, y equal to 3 వచ్చింది. మనకి రెండు అంకెల సంఖ్య ఏంటి? 10x plus y. దీనిలో ప్రతిక్షేపిద్దాము. అంటే 10 ఇంటూ ఎక్స్ విలువ ఎంత? 6 ప్లస్ why విలువ ఎంత? 3. 10 ఇంటూ 6 అంటే దాని విలువ 60. 60 ప్లస్ 3, 60 ప్లస్ 3 అంటే దాని విలువ 63. ఇదే మనకు కావాల్సిన రెండు అంకెల సంఖ్య. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.